ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు పేరు చెబితే ఎవరికైనా మిర్చి ఘాటే గుర్తొస్తుంది. కానీ గత వారం రోజులుగా ఇక్కడ రాజకీయ ఘాటు కాకపుట్టిస్తోంది. జనసేన అధినేత pawan kalyan ఈ ప్రాంతంలోని నాగార్జున యూనివర్సిటీ గ్రౌండ్ వేదికగా తన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ నిర్వహించడమే ఇందుకు కారణం. పద్నాలుగున జరగనున్న ఈ సభకు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా దేశ విదేశాల నుండి సైతం pawan అభిమానులు ప్రవాహంలా వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. లక్షలాది మంది ఈ సభకు రానున్నట్లు అంచనాలు ఉండడంతో జనసేన పార్టీ అధిష్టానం ఇందుకు తగ్గట్లే ఏర్పాట్లు నిర్వహిస్తోంది. రెండు రోజుల ముందే ఈ సభ కోసం గుంటూరు చేరుకున్న pawan సోమవారం సభా వేదిక ప్రాంగణాన్ని, వేదికపై ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు సమీపిస్తుండటంతో ఈ ప్లీనరీకి ప్రాధాన్యత ఏర్పడింది. ఈ సభా వేదికపై నుండే భవిష్యత్ కార్యాచరణను ప్రకటించడంతో పాటు కొన్ని ప్రాంతాలలో ప్రత్యేకంగా ఎంపిక చేసిన జనసేన జాబితాను కూడా pawan వెల్లడించే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రత్యేక హోదా విషయంలో రాష్ట్రంలో రాజకీయం కాకమీద ఉంది. వేడెక్కిన ఈ రాజకీయాలకు జనసేన మీటింగ్ తోడవడంతో ఎక్కడ చూసినా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సంగ్రామం గురించే చర్చ జరుగుతోంది. ఈ దిశలో జనసేనుడు చేసే ప్రసంగం, ఆయా పార్టీలపై విసిరే రాజకీయ బాణాలు ఏ విధంగా ఉంటాయన్న అంశంపైనే సర్వత్రా ఆసక్తి నెలకొంది. సభ జరగడానికి ముందే చరిత్ర సృష్టిస్తోంటే సభ పూర్తి స్థాయిలో విజయవంతమైతే మిగిలిన పార్టీలన్నిటికీ వణుకు పుట్టడం ఖాయంగా కనిపిస్తోంది.
విమర్శలకు ఈడెరవడు ఎరవడు పొగడ్తలకు పడనే పడడు. నిరుపేదల మనిషే ఇతడు, నిలువెల్ల మనసున్నోడు. జనసేనుడు సేవల్లో ఘనసేనుడు ఇతడేరా. జనసేనుడు సేవల్లో ఘనసేనుడు ఇతడేరా. విమర్శలకు ఈడెరవడు ఎరవడు పొగడ్తలకు పడనే పడడు. నిరుపేదల మనిషే ఇతడు, నిలువెల్ల మనసు. విమర్శలకు ఈడెరవడు ఎరవడు పొగడ్తలకు పడనే పడడు.